హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కారం బూందీ ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ ద్వారా మనం, ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. కారం బూందీ చేయడానికి ఈజీగానే ఉంటుంది, కానీ టేస్టీగా క్రిస్పీగా రావాలంటే ఎలా వేయాలో ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా మనం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో 2 డబ్బాల శనగపిండిని తీసుకోవాలి. అలాగే అర డబ్బా బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో తగినంత ఉప్పు వేసుకోండి. సాల్ట్ తగ్గినా కానీ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కొంచెం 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 వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు కళాయి తీసుకొని దానిలో నూనె వేసుకొని హీట్ చేసుకోవాలి. బాగా ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ విధంగా బూందీ అనేది వేసుకోవాలి. తీసుకున్న బూందీ ఎప్పుడైతే కడాయికి నిండుగా కనిపిస్తుందో అక్కడితో ఆపేయాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని బూందీని వేయించుకోవాలి. బూందీ కలర్ అనేది ఇలా వచ్చాక వీటిని గరిటెతో తీసుకోవాలి. మరలా ఆయిల్ని 2 మినిట్స్ హీట్ చేసుకొని ఇంకొకసారి బూందీని అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. బూందీ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. బూందీకి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. కాగిన నూనెలో వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి.
వేరుశనగుళ్ళు వేగిన తర్వాత పక్కకు తీసుకొని బూందీలో వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఆ నూనెలో వేసి వేయించుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా కారం బూందీని ఎలా చేసామో చూసారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి.